Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, చాలామంది చెరువుల్లో కొత్తగా పిల్ల వేసినప్పుడు ఆ మేత అనేది గట్ల నుంచి అయితే చిమ్ముతారనమాట. కొన్ని చోట్ల అయితే పది రోజులు పోయాక నాలుగు పూట్లు అలాగైతే పెంచుకుంటారనమాట. సో
హాయ్ ఫ్రెండ్స్, aquaculture ఎవరైతే చేస్తున్నారో చూస్తున్నట్లయితే ఇది ఉదయం పూట మేత అనమాట. ఆరు గంటలకైతే వేస్తున్నాం. మీరు చూడొచ్చు, బకెట్లో అయితే కలుపుతున్నాము. ట్రై ఉంటే ట్రైలో కలుపుతాము. సో ఇప్పుడైతే బకెట్లో కలుపుతున్నాము. ఈ విధంగా అయితే మీరు చూడొచ్చు. ఇది ఒకటో నెంబర్ బస్తా మేత అనమాట. ఇలా సన్నగా పిండి టైప్ ఉంటుంది. పది రోజుల వరకు మేమైతే మూడు పూటలు వేస్తామండి. పన్నెండు ఎకరాల చెరువు కాబట్టి ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి అయితే వేస్తామన్నమాట. అదే చిన్న చెరువులు అయితే రెండు పూటలు వేస్తారు, పొద్దున్న సాయంత్రం పది రోజుల వరకు అయితే. చెరువులో పిల్ల వేసి ఈ రోజుతో అయితే మొత్తం ఐదు రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నీళ్ళతో అయితే బాగా కలిసేలాగా కలిపేసి అయితే గట్టుకు వెళ్ళేలాగా అయితే గట్టిగా చిమ్మాలి అనమాట. పిల్ల అనేది గట్టులోనే ఉంటుంది కాబట్టి గట్టు వరకు అయితే ఇలా కొట్టాలన్నమాట. మీ చెరువులలో ఈ ఒకటో నెంబర్ మేతనైతే ఏ విధంగా కొడతారో, పొడిగా కొడతారో తడిగా కొడతారో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని పూర్తి చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్.